నమస్తే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా యూట్యూబ్ జర్నలిస్టులను ఉద్దేశిస్తూ నిన్న చేసిన వ్యాఖ్యలు కొంత సంచలనానికి తెరతీశాయి. పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది తెలంగాణ వ్యాప్తంగా కానివ్వండి, యూట్యూబర్స్ కానివ్వండి, యూట్యూబ్ జర్నలిస్టుల సర్కిల్లో ఇది ఒక చర్చనీయాంశమైంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వింగ్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ హార్డ్ కోర్ కార్యకర్తలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ముఖ్యులు వాళ్ళ వాట్సాప్ స్టేటస్లుగా కూడా వీటిని పెట్టుకొని కొంత వైరల్ చేస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీ వేదికగా చేసిన వ్యాఖ్యల వెనుక ఒక ఉద్దేశం ఉంది. అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పాలనుకున్నారు, దేనికి ఈ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది అనేది మీరు ఈ వీడియో చూస్తే ఫస్ట్ అర్థమవుతుంది.
పెయిడ్ ఆర్టిస్టులను తెచ్చి పార్టీ ఆఫీసులో పెట్టి వాటిని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద పోలీసులు కేసు కడితే మీకు దుఃఖం వస్తుంది. అసలు ఈ భాష ఆ సోషల్ మీడియాలో పెట్టినట్టు ఒక్కసారి చూడండి అధ్యక్ష. ఎవరు జర్నలిస్ట్ అని నేను అడగదలుచుకున్న అధ్యక్ష, జర్నలిస్టులని వేదిక మీద నుంచి I and PR లేకపోతే డిఏవిపి ఆమోదించిన పత్రికలు, ప్రసార సాధనాలు, వాళ్ళు ఇచ్చే ఐడి కార్డులు ఉన్నోళ్ళు జర్నలిస్టులా? ఎవడు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్టారాజ్యంగా అధ్యక్ష, ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష, రక్తం మరుగుతుంది. ఏంది భాష అది అధ్యక్ష? కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులా అని నేను వాళ్ళని అడగదలుచుకున్నా అధ్యక్ష. మీకు భార్య బిడ్డలు లేరా? తల్లిదండ్రులు లేరా? మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంటవా అని నేను అడుగుతున్నా. ట్విట్టర్లో పెట్టినోని, అరెస్టును ఖండించినోని. నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది, కానీ నీకు ఒక ఆడపిల్లను అవమానిస్తుంటే నీకు నొప్పి కాదా? ఏ ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష. తోడుకలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్న ఒక్కనొక్కరిని బట్టలు పదేసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష. రాజకీయాల ప్రజా జీవితంలో ఉన్న మేము విమర్శించండి, విశ్లేషించండి, మా గురించి మాట్లాడండి. ఆడబిడ్డల గురించి, ఇంట్లో ఉన్న ఆడోళ్ళ గురించి మాట్లాడే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది అధ్యక్ష? తెలంగాణ సమాజం ఇదేనా?
సో ఈ వీడియోలో రేవంత్ రెడ్డి చెప్తున్నారు, ఎవడు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని అంటే అధికార పార్టీ నాయకుల్ని కానివ్వండి, ప్రభుత్వాన్ని ఇష్టారీతిన విమర్శలు చేస్తూ ఉన్నారు, మా కుటుంబ సభ్యుల పేర్లు తీసి అమ్మనాబూతులు తిడుతున్నారు అని చెప్పి ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అసెంబ్లీ వేదికగా ఆగ్రహం వ్యక్తం చేశారు. సరే, ఆయన అంత ఆగ్రహం వ్యక్తం చేయడానికి వెనుక రీసెంట్గా జరిగిన ఒక ఇష్యూ మీకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. టీఆర్ఎస్ భవన్లో రైతులకు సంబంధించి ఒక మీటింగ్ జరిగింది.
రైతుల సమస్యల మీద జరిగిన మీటింగ్లో టీఆర్ఎస్ భవన్కి కొంతమంది రైతులు వస్తే వాళ్ళని ఒక ఇద్దరు మహిళా జర్నలిస్టులు ఇంటర్వ్యూలు చేశారు. వాళ్ళ మైకులు పెట్టి ఇంటర్వ్యూలు చేశారు. ఆ ఇద్దరు మహిళా జర్నలిస్టులు ఎవరంటే యూట్యూబ్ లేదా సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్స్. వాళ్ళు మహిళా జర్నలిస్టుగా ఎంతో కొంత గుర్తింపు ఉంది వాళ్ళకి మీడియా సర్కిల్లో. సో ఎవరైతే రైతులు తమ సమస్యలను చెప్పుకునే సందర్భంలో భాగంగా వీళ్ళు మైకులు పెడితే ఆ ఒక రైతు రేవంత్ రెడ్డికి నేను ఓట్లేశాను, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో నాకు తీవ్ర అన్యాయం జరుగుతుంది, రైతులకు తీవ్ర ఇబ్బందులు జరుగుతున్నాయి అంటూ ఆయన కొంత అసహనంగా మాట్లాడుతూ రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులను ఉద్దేశించి పరుష పదజాలంతో బూతులు మాట్లాడిన వీడియోని వీళ్ళు డైరెక్ట్గా పోస్ట్ చేశారు. సాధారణంగా ఏ జర్నలిస్టులైనా, అది పెద్ద ఛానల్ జర్నలిస్టులైనా యూట్యూబ్లో ఉన్న జర్నలిస్టులకైనా కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, నైతిక విలువలు ఉండాల్సిన అవసరం. సాధారణంగా మేము కూడా ఫీల్డ్లోకి వెళ్తూ ఉంటాం ప్రతిరోజు. మేము మా కెమెరామెన్ బయటకు వెళ్ళినప్పుడు ఈ పటాన్చెరు నియోజకవర్గమే కానివ్వండి, శేర్లింగంపల్లి నియోజకవర్గం, ఇంకెక్కడికి వెళ్ళినా రైతులు కానివ్వండి, ఎవరైనా బాధితులు వాళ్ళ సమస్యలను చెప్పుకునే సందర్భంలో ప్రభుత్వాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రభుత్వాల మీద కోపంతో కొంత బూతులు మాట్లాడతారు, కొంత పరుష పదజాలంతో వాళ్ళ ఆగ్రహాన్ని ఆవేశాన్ని వెళ్ళబుచ్చుతారు. దాన్ని మేము ఆ కంటెంట్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత లేదా ఆఫీస్కి తీసుకొచ్చిన తర్వాత ఎవరైతే బూతులు మాట్లాడతారో ఆ బూతులకి బీపులు వేయటమో లేకపోతే ఆ బూతుల్ని కట్ చేసి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా ఆ వీడియోలను పోస్ట్ చేయాల్సిన అవసరము, బాధ్యత ఏ జర్నలిస్ట్ మీదైనా ఉంది. అది యూట్యూబ్ జర్నలిస్టా లేకపోతే పెద్ద ఛానల్ జర్నలిస్టా, శాటిలైట్ జర్నలిస్టా, ఇవన్నీ కాదు. ఈ విషయంలో ఎవరైతే ఆ ఇద్దరు మహిళా జర్నలిస్టులు ఉన్నారో, రేవతి, ఇంకొక అమ్మాయి పేరు యాదవ్ అని చెప్తూ ఉన్నారు, వాళ్ళిద్దరిని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆ రోజు టీఆర్ఎస్ భవన్లో ఆ రైతు మాట్లాడిన పచ్చి బూతులే కానివ్వండి, రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులను ఉద్దేశించిన మాటల్ని వాళ్ళు వితౌట్ ఎడిటింగ్, ఎడిటింగ్ చేయకుండా యాజ్ it ఈస్గా సోషల్ మీడియాలో ప్రోపగాండా చేసే ప్రయత్నం చేశారు. వీళ్ళని నడిపిస్తుంది ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్, కేటీఆర్ అని చెప్పి కొంత అధికార పార్టీకి అనుమానాలు ఉన్నాయి అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే పోలీసులు పెట్టిన ప్రెస్ మీట్లో కూడా ఈ ఇద్దరు మహిళా జర్నలిస్టులను అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఎందుకు అరెస్ట్ చేశామంటే భావ ప్రకటన స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి ఒక పక్కా ప్లాన్ ప్రకారం బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో పెయిడ్ ఆర్టిస్టులను పెట్టించి ఇదంతా చేశారు అని చెప్పి కొంత పోలీసులు చెప్పిన వర్షన్లో కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
సివిలియన్స్ని, ఎస్పెషల్లీ ఏజ్డ్ పర్సన్స్ని, తర్వాత ఫార్మర్స్ని, ఇలాంటి వ్యక్తుల్ని వాళ్ళు టార్గెట్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వాళ్ళని ప్రొవోక్ చేసి సీఎం గారికి వ్యతిరేకంగా, తర్వాత వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్స్కి వ్యతిరేకంగా విమర్శిస్తూ, ముఖ్యంగా ఇందులో ఏంటంటే derogatory remarks, disrespectful disrespectful content, తర్వాత ఇన్సల్టింగ్ ఉన్నటువంటి ఇలాంటి చాలా అబ్యూజ్ ఉన్నాయి. మామూలుగా మనం అంటే beyond they cross all limits of decency అన్నట్టు.
సరే, ఇదంతా బాగానే ఉంది. నిజంగా జర్నలిస్టులు అనేవాళ్ళు కొన్ని నైతిక విలువలను పాటించాల్సిన అవసరం ఉంది. పాటించకపోతే చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ముఖ్యమంత్రి నిన్న అసెంబ్లీ వేదికగా చేసిన వ్యాఖ్యలు మాత్రం కొంత అభ్యంతరకరంగానే ఉన్నాయి. ఎందుకంటే జెన్యున్గా ప్రజల కోసం పనిచేసే జర్నలిస్టులు ఈ తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఈ శేర్లింగంపల్లి, Patancheru ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా మంది ఉన్నారు. మనుషుల్లో మంచి చెడు రెండు ఉంటాయి, అన్ని రంగాల్లో మంచి చెడు రెండు ఉంటాయి. రాజకీయ నాయకుల్లో కూడా దొంగలు ఉన్నారు, మంచి చేసే వాళ్ళు ఉన్నారు, కొంత అటు ఇటుగా పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ ఒక్క ఘాటును కడితే రేవంత్ రెడ్డి గారు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో కూడా కష్టపడి పనిచేసిన కార్యకర్తలు ఉన్నారు, మధ్యలో వచ్చి జాయిన్ అయిన నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని అమ్మనాబూతులు తిట్టి మళ్ళీ ఇదే రేవంత్ రెడ్డి ఆ నాయకుల్ని పిలిచి కండువాలు కప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ జర్నలిస్టులను ఉద్దేశించి ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా విభాగం బాగా వైరల్ చేస్తుంది. జర్నలిస్టులకు కొలమానం ఏంటి అనేది ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న చెప్తూ ఉన్నారు. ఎవరిని జర్నలిస్ట్గా గుర్తించాలి, జర్నలిస్ట్ సంఘాలు కానివ్వండి, ఎవరైతే ముఖ్యులు ఉన్నారో మీరు జర్నలిస్టుల పేర్లు ఇవ్వండి, లిస్టులు ఇవ్వండి. జర్నలిస్టుల ముసుగులో ఉన్న కొంతమంది విపరీతంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, మేము వాళ్ళని క్రిమినల్స్గా గుర్తిస్తామని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా మీరు ఒక చట్టం తెస్తే ఆ చట్టం ప్రకారం పనిచేయాల్సిన అవసరం ప్రతి ఒక్క జర్నలిస్ట్ మీద ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు, ఒక చట్టాన్ని తీసుకొస్తాము, ఇష్టం వచ్చినట్టు భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో అడ్డమైన బూతులు నానా యాగే చేసే వాళ్ళందరినీ మేము క్రిమినల్స్గా గుర్తిస్తామని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఈ మాటలు కొంచెం స్పష్టంగా అసెంబ్లీలో చెప్పుకుంటే బాగుండేది. ప్రతి ఒక్క యూట్యూబర్ని యూట్యూబ్ జర్నలిస్ట్ని ఉద్దేశించి అన్నట్టుగా దాన్ని వైరల్ చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు కూడా కొంత అని ఉంటే మాలాంటి వాళ్ళకి ఏమి ఇబ్బంది అయ్యేది కాదు, ఎందుకంటే మేము జెన్యున్గా పనిచేస్తూ ఉన్నాం. మీరు Patancheru నియోజకవర్గానికి వచ్చి అడిగినా ఈ శేర్లింగంపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో పలానా న్యూస్ సిక్స్టీన్ ఎవరు, పలానా గోపి ఏం ప్రోగ్రాములు చేశారని ఎవరు చెప్పకపోయినా యూట్యూబ్ ఓపెన్ చేస్తే స్పష్టంగా మేము ఎవరి కోసం ఏమేం చేసాం, జనాల సమస్యలను ఏ విధంగా అధికారుల దృష్టికి లేకపోతే రాజకీయ నాయకుల దృష్టికి తీసుకువెళ్ళామనేది స్పష్టంగా ఆ వీడియోలు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యల పట్ల వీళ్ళు కొంత వైరల్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. కొంత ఇబ్బందిగా అనిపించిన మాట వాస్తవం. అందుకే మేము ఈ ముందుకు వచ్చి ఈ వీడియో చేయాల్సిన అవసరం ఉంది. జెన్యూన్గా పనిచేసే జర్నలిస్టులు చాలా మంది ఉన్నారు ఈ తెలంగాణ సమాజంలో కానివ్వండి, ఈ Patancheru, శేర్లింగంపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో. ముఖ్యమంత్రి గారు నేను అందరినీ అనటం లేదు, ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ కొన్ని పెయిడ్ ఛానల్స్ పెట్టుకొని పెయిడ్ ఆర్టిస్టులతో ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తుంది అని చెప్పి కొంత వివరంగా చెప్పుంటే బాగుండేది. కానీ యూట్యూబ్ ఛానల్స్ నడిపే వాళ్ళు లేకపోతే యూట్యూబ్లో పనిచేసే జర్నలిస్టులు అందరూ క్రిమినల్స్ అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడటం అనేది నిజంగా ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు అని చెప్పి మాకు అనిపిస్తుంది. ఎందుకంటే మేము జెన్యున్గా పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి చెప్తూ ఉన్నారు అసెంబ్లీలో కొన్ని పెయిడ్ ఛానల్స్ని బుక్ చేసుకున్నారని. వాస్తవమే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళు కొన్ని పెయిడ్ ఛానల్స్ని కొనుక్కున్న మాట వాస్తవమే. మమ్మల్ని కూడా సంప్రదించారు గతంలో. హైడ్రా ఇష్యూ జరిగినప్పుడు మేము కొన్ని వీడియోలు చేసినప్పుడు సామాన్య జనాలకు ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు ఆ వీడియోలు చాలా వైరల్ అయ్యాయి, కోట్లలో వెళ్ళినాయి. మా ఛానల్లోనే లక్షల్లో వెళ్తే మా వీడియోని వేరే వేరే ఛానల్స్ కూడా యూజ్ చేసుకున్నాయి. నాకు చెప్పి యూజ్ చేసుకున్న వాళ్ళు కొంతమంది అయితే, చెప్పకుండా యూజ్ చేసుకున్న వాళ్ళు కూడా కొంతమంది. ఏది ఏమైనా కోట్లాది మంది ఆ వీడియో చూసినప్పుడు సోషల్ మీడియా టీమ్స్ ఎవరైతే ఉంటారో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు మమ్మల్ని కూడా సంప్రదించారు. మీకు నెలకింత ఇస్తాము, ప్రభుత్వం చేసే ఏవైతే ప్రజా వ్యతిరేక విధానాలు ఉన్నాయో వాటిని మీరు ఎండగడితే చాలు, మీకు మంచి ప్యాకేజీలు ఇస్తామని చెప్పి మమ్మల్ని కూడా సంప్రదించారు. కానీ మేము దానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే మనం జెన్యున్గా వెళ్తూ ఉన్నాం, ఛానల్ పెట్టినప్పటి నుంచి ప్రజల పక్షాన్ని నిలబడుతూ ఉన్నాము. ఒక ముద్ర మన మీద పడకూడదు. నిజంగా ప్రజా వ్యతిరేక విధానాలు ఉంటే ప్రజల మధ్యలోకే వెళ్ళి ప్రజలతోనే మాట్లాడించి ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేద్దాం తప్ప ఒక పార్టీ వెనకో లేకపోతే వాళ్ళు ఇచ్చే ప్యాకేజీలు తీసుకుని వెళ్ళాలని చెప్పి మేము ఏమాత్రం అనుకోలేదు. కాబట్టి ఆ కాల్సే కానివ్వండి, ఆ మాటల్ని రిజెక్ట్ చేసాం. అంటే ఇట్లా జెన్యున్గా పనిచేసే వాళ్ళందరినీ కూడా ఒక ఘాటిని కట్టడం అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలో కనపడుతుంది. దాన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఏదైతే కొన్ని విషయాలు నేను రేవంత్ రెడ్డి గారిని అడగదలుచుకున్నాను. మేమంతా కూడా ఏదో ఆకతాయితనంగా ఇక్కడికి వచ్చి న్యూస్ సిక్స్టీన్ పేరుతోనో ఇంకో పేరుతోనో ఒక కెమెరా కొనేసి ఒక కెమెరామెన్ పెట్టుకొని జర్నలిస్టుల అవతారం ఎత్తలేదు. ఎందుకంటే మేము కూడా పెద్ద పెద్ద ఛానల్స్లో పనిచేసాం. అదే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఆ అసెంబ్లీ సమావేశాల కవరేజ్ కూడా ఒక జర్నలిస్ట్గా వెళ్ళిన వాడినే నేను కూడా. పెద్ద పెద్ద ఛానల్లో పనిచేసాము, అక్రిడేషన్లు ఇచ్చే ఛానల్లో కూడా పనిచేసాం. ఆ సమయానికి సందర్భాన్ని బట్టి కొంత జూనియర్స్ అని చెప్పి మాకు అక్రిడేషన్ కార్డులు ఆ ఛానల్ వాళ్ళు ఇవ్వలేకపోవచ్చు. సో ఇట్లా పనిచేసే జర్నలిస్టులు చాలా మంది ఉన్నారు. అది గమనించుకోవాల్సిన అవసరం సీఎం రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. ఇకపోతే చాలా మంది ఇప్పటికీ అంటూ ఉంటారు, రేవంత్ రెడ్డి అధికారంలోకి రావటం కోసం ఎక్కువగా ప్రధాన ఛానల్స్ కన్నా సోషల్ మీడియానే పనిచేసింది, యూట్యూబ్ ఛానల్సే పనిచేసింది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఒప్పుకుంటారు. గతంలో ఇదే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఏమన్నా ధర్నాలు చేసినా, ఏమన్నా రాస్తారోకోలు చేసినా ప్రధాన ఛానల్స్ అని ఇప్పుడు ప్రధాన జర్నలిస్టులు అని ఎవరైతే చెప్పుకుంటూ ఉన్నారో వాళ్ళు రెండు లేదా మూడు నిమిషాలు, మహా అయితే ఐదు నిమిషాలు లైవ్లు ఇచ్చేవాళ్ళు. కానీ ఆయన ఇంటి దగ్గర నుంచి మొదలైంది మొదలు మళ్ళీ ఆయన ఇంటికి వెళ్ళే వరకు, లేకపోతే పోలీసులు అరెస్ట్ చేస్తే ఆ పోలీస్ స్టేషన్ ముందుగానే లైవ్లు పెట్టి లైవ్లు ఇచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది, ప్రతిపక్ష నాయకులను అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉంది అని చెప్పి ఈ యూట్యూబ్ ఛానల్సే గతంలో చూపించినాయి.
ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా పరుష పదజాలంతో చాలా మాట్లాడారు. అప్పుడు పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తే మీ జీలు పగులుతాయి అని చెప్పి పోలీసులను అన్న మాటలు కానివ్వండి, అవన్నీ ఇప్పుడు తిరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి అవి చూపించొద్దని చెప్పి చూపించట్లేదు, కానీ అవన్నీ తిరుగుతూ ఉన్నాయి. ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ కుటుంబ సభ్యులను ఉద్దేశించి చాలా మాటలు మాట్లాడారు. ఇప్పుడు ఇప్పుడు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారు అంటూ ఉన్నారు, మమ్మల్ని పరుష పదజాలంతో మాట్లాడుతూ ఉన్నారు, అమ్మ నా బూతులు తిడుతూ ఉన్నారు, మాకు కుటుంబ సభ్యులు లేరా అని చెప్పి. అసలు ఈ బూతుల సంస్కృతిని తెచ్చింది ఎవరు? జర్నలిస్టుల, రాజకీయ నాయకుల? రాజకీయ నాయకులు బూతులు ఒక నాయకుడి మీద ఇంకో నాయకుడు బూతులు మాట్లాడటం వల్లే ఈ ఛానల్స్ చూపిస్తూ వచ్చినాయి. అసలు యూట్యూబ్ ఛానల్స్ ఇంత పుట్టగొడుగుల్లా పెరిగిపోవటానికి యూట్యూబ్ జర్నలిస్టులను ప్రధానంగా ఎంకరేజ్ చేసింది ప్రతిపక్షంలో గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీనే. ఈ విషయంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కొన్ని వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి గారు చేశారు. కేటీఆర్ను ఉద్దేశించి రకుల్ ప్రీత్ సింగ్ అనేవాళ్ళు, సమంత అనేవాళ్ళు. అంటే మరి ఆ సమంతకి రకుల్ ప్రీత్ సింగ్కి వాళ్ళకి కుటుంబ సభ్యులు లేరా అంటే ఇట్లా లింకులు, అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ వీడియోలో, ఈ వీడియో చూసే వాళ్ళకి ఒక మనిషికి ఇంకో మనిషికి లింకులు కట్టి రాజకీయ ఆరోపణలు చేసింది రేవంత్ రెడ్డి. అప్పుడు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మీద, కేటీఆర్ మీద, లేకపోతే కేటీఆర్ మీద, లేకపోతే కేసీఆర్ మీద. ఇంకా విడ్డూరం ఏంటంటే ప్రభుత్వంలోకి వచ్చాక కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా, మా కుటుంబ సభ్యులు మాకు కుటుంబ సభ్యులు ఉంటారు, అదేం భాష, అదేం పరుష పదజాలం అని చెప్పి మంత్రి కొండా సురేఖ రీసెంట్గా చేసిన వ్యాఖ్యలు ఏంటండి, కేటీఆర్ మీద రాజకీయ ఆరోపణలు చేసే అంశంలో కేటీఆర్ను ఉద్దేశిస్తూ నాగార్జున ఫ్యామిలీకి లింక్ చేసి సమంతాని అందులోకి తీసుకొచ్చి ఆ కోర్టు అక్షింతలేసే పరిస్థితిని మంత్రి కొండా సురేఖ తెచ్చుకున్నారు. అంటే మీ పార్టీలో ఉన్నవాళ్ళు, కీలక పదవుల్లో ఉన్నవాళ్ళు మాట్లాడితేనేమో అదంతా సాఫీగా వెళ్తుంది, మీరు చేసేదేమో ఏదో ఒక డైలాగ్ కూడా ఉంటుంది, నేను అనదలుచుకోలేదు, మీరు చేసేది అది, ఎదుటి వాళ్ళు చేసేది ఇంకొకటి, అట్లా మాట్లాడుతున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అంటే వ్యక్తిగతంగా మాకు చాలా అభిమానం ఉంది. శేర్లింగంపల్లి నియోజకవర్గంలో బసవ తారక నగర్ అని చెప్పి ఒక కా ఒక బస్తీలో పేదలు ఎప్పటి నుంచో గుడిసెలు వేసుకొని ఉంటే ఆ గుడిసెల్ని నిర్దాక్షిణ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం కూల్చేస్తే అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రేవంత్ రెడ్డి ఇదే శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఉన్న బసవ తారక నగర్కి వచ్చారు. చక్కగా కవర్ చేశాం. రేవంత్ రెడ్డి గారు ఆ బసవ తారక నగర్ ప్రజలతో మాట్లాడిన విజువల్సే కానివ్వండి, వాళ్ళకి ఇచ్చిన భరోసానే కానివ్వండి, అదంతా మేము ప్రతిరోజు చూపించే ప్రయత్నం చేసాం. ఆ తంతంతా దగ్గర దగ్గర ఒక పది రోజులు జరిగింది అక్కడ ఉద్యమాలే కానివ్వండి, నిరసనలే కానివ్వండి. అంటే ప్రతిపక్ష నాయకుడిగా మీరున్నప్పుడు మిమ్మల్ని హైలైట్ చేసే ప్రయత్నం చేసింది చాలా వరకు యూట్యూబ్ ఛానల్సే. మీరు అధికారంలోకి రావడానికి మీకు సహకరించింది కూడా చాలా వరకు యూట్యూబ్ ఛానల్సే. నేనేమంటున్నా, మీరు చట్టం తేదలుచుకుంటే తీసురండి, కానీ జెన్యున్గా పనిచేసే జర్నలిస్టులు కూడా ఉన్నారు అన్న మాటను దయచేసి ప్రభుత్వం మర్చిపోవద్దు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మర్చిపోకూడదని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. అంతెందుకు, Patancheru నియోజకవర్గమే మాట్లాడుకుందాం, Patancheru నియోజకవర్గ విషయాలే మాట్లాడుకుందాం. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు Patancheru ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక మహిళకి సగం బిడ్డను బయటకు తీసి మేమేం చేయలేకపోతున్నాము అని చెప్పి చేతులు ఎత్తేసి ఆ అమ్మాయిని సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి పంపిస్తే ఈ మార్గ మధ్యంలో సగం బిడ్డతో బయటకు వచ్చిన ఆ తల్లి ఎలాంటి రోదన పడిందో అది చూపించే ప్రయత్నం మొట్టమొదటిగా పటాన్చెరు నియోజకవర్గంలో మేము చేసి చూపించాం. న్యూస్ సిక్స్టీన్ ద్వారా న్యూస్ సిక్స్టీన్ ఆ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు? హరీష్ రావు గారు. హరీష్ రావు గారికి భయపడి మేము ఆ వీడియోలు ఏమన్నా ఆపామా? ఆపలేదు కదా. మేము కవర్ చేసిన తర్వాత మాకు ఆ మహిళ ఎవరైతే ఆ బాధితురాలు ఉందో ఆ అమ్మాయి ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత అన్ని ఛానల్స్ క్యూ కట్టినాయి పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి. పెద్ద పెద్ద ఛానల్స్ క్యూ కట్టినాయి. అప్పటి వరకు ఆ ఇష్యూ ఎవరికి తెలియదు, అలా జరిగిందని కూడా ఎవరు చూపించలేదు. అంటే కొన్ని కొన్ని విషయాలు కొన్ని ప్రజలు కూడా వీళ్ళైతే బాగా చూపిస్తారని చెప్పి వాళ్ళు మాకు కాల్ చేయడంతో ఆ రోజు ఆ ఇష్యూని బయటికి తీసుకొచ్చారు. అట్లా చాలా సమస్యలు. అంతెందుకు, ఇదే పటాన్చెరు నియోజకవర్గంలో అధికార పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి గారికి సంబంధించి వాళ్ళ తమ్ముడు కానివ్వండి, లేకపోతే వాళ్ళ పిల్లలు కొంత ఇబ్బందులు గురి చేస్తున్నారని చెప్పి చాలా మంది చాలా విషయాలు మా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు మేము నిర్మోహమాటంగా అవన్నీ చూపించే ప్రయత్నం చేసాం. అన్నింటికీ మించి ప్రతిపక్ష నాయకుడిగా కాటా శ్రీనివాస్ గౌడ్ ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నప్పుడు, ఇప్పుడు ఆయన అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి, అధికారంలోకి వచ్చారు కాబట్టి, కాటా శ్రీనివాస్ గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి కొట్లాడుతున్నప్పుడు ఆయన మాకు ఎలక్షన్ ప్యాకేజీలు ఇచ్చినా ఇవ్వకున్నా, మమ్మల్ని చూసినా చూడకపోయినా ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడు, మీడియా అంటే ప్రతిపక్షంగా నిలబడాలని చెప్పి ఆయన చేసే ప్రతి పోరాటాన్ని చూపించింది న్యూస్ సిక్స్టీన్ నాలాంటి చిన్న జర్నలిస్టులు. ఇదే కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఎన్నో ప్రోగ్రాములు చేశారు పటాన్చెరు నియోజకవర్గంలో. ఎన్ఆర్ఎంకి సంబంధించి ఒకటో సర్వే నెంబర్లో రైతులకి ఇబ్బంది జరుగుతుంది, బీఆర్ఎస్ ప్రభుత్వం వేధిస్తుంది అని చెప్పి ఆయన పోరాటం చేసినప్పుడు ఆ పోరాటంలో మేమున్నాం. అయినోళ్ళు దళితుల భూములు బీఆర్ఎస్ ప్రభుత్వం గుంజుకుంటుందని చెప్పి ఆయన పోరాటానికి వెళ్ళినప్పుడు ఆ పోరాటంలో మేమున్నాం. అంటే ఒక ప్రతిపక్ష నాయకుడు ఒక పాత్ర నిర్వహిస్తుంటే అది ప్రజల్లోకి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళ వెనకాల వెళ్ళి న్యూస్లు కవర్ చేసి జనాల్లో పెట్టిన ఘనత ఇలాంటి చిన్న ఛానల్స్కి, చిన్న జర్నలిస్టులకే దక్కింది. ఈ రాష్ట్రంలో సుమారు ఇరవై ఇరవై ఐదు పెద్ద ఛానల్స్ ఉన్నాయి. మరి ఆ పెద్ద ఛానల్స్ అన్నీ సరిగ్గా పని చేయలేదని చెప్పి ఇదే రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీకి అధికార పార్టీ కొమ్ము కాస్తుంది అని చెప్పి ఆయనే బాహాటంగా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడిగా ఉండి చెప్పిన మాటలు. ఇంకో మాటను కూడా మీకు గుర్తుందో లేదో, ఒక ప్రధాన ఛానల్ చిన్న పిల్లోడిని అడిగినా ఆ ఛానల్ పేరు చెప్తారు, ఆ గొట్టం తీసి మీరు ఎక్కడైనా గుచ్చుకోండి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు. మరి వాళ్ళు పెద్ద జర్నలిస్టులే కదా, వాళ్ళని ఎందుకు మీరు అనాల్సి వచ్చింది? అంటే ఇవన్నీ చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ గమనించుకోవాలి. కష్టపడి పనిచేసే జర్నలిస్టులను మాత్రం మీరు వేలెత్తి చూపించాలనుకుంటే ఖచ్చితంగా మీరే అబాస్ పాలవ్వక తప్పదు. మంచి చెడు ఉన్నప్పుడు చెడుని సపరేట్ చేయండి, మంచిగా ఎవరు పనిచేస్తున్నారో అని సపరేట్ చేయండి. ఇప్పుడు మీరు చేసిన ఈ వ్యాఖ్యల వల్ల రేపు పటాన్చెరు నియోజకవర్గంలో మేము ఎట్లా తిరగాలి? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ఇట్లా స్టేటస్లు పెట్టుకుంటూ ఉన్నారు.
మాలాంటి వాళ్ళకి కొంత ఇబ్బందే కదా. అంటే జనాలు మా వెంట ఉన్నంత వరకు ఏ పార్టీ నాయకులు, అది అధికార పార్టీయా ప్రతిపక్ష నాయకులు, జర్నలిస్టులను తప్పుగా మాట్లాడినంత మాత్రాన మాకేం వరగదనుకోండి. కానీ ఇట్లాంటి వ్యాఖ్యలు కొంత మాకు మాలాంటి వాళ్ళకి, నికార్సంగా పనిచేసే వాళ్ళకి, జెన్యున్గా పనిచేసే వాళ్ళకి కొంత మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసినట్టుగా అనిపించింది. ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఇట్లా చెప్పుకుంటూ పోవాలంటే. గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు వాళ్ళు అధికారంలో రావడం కోసం, వాళ్ళు చేసిన కార్యక్రమాల కోసం నిలబడి నిటారుగా కొట్లాడింది చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, జర్నలిస్టులు వాళ్ళే పనిచేశారు. పెద్ద ఛానల్స్ ఏముందండి, అందరూ కాదు, అందులో కూడా పెద్ద ఛానల్స్లో కూడా రకరకాల ఛానల్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రధాన ఛానల్స్ ఉన్నాయి, మనం పేర్లు చెప్పొద్దు, వాళ్ళ సామాజిక వర్గాలకు సంబంధించిన నాయకుల కోసం పనిచేసే ఛానల్స్ అవి మీ అందరికీ తెలిసిందే. ఒక ఛానల్ ఉంది తెలంగాణ రాష్ట్రంలో, వి సిక్స్ ఛానల్ ఎవరిది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న వివేక్ సార్ది కాదా? వెలుగు ఎవరిది? ఇట్లా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళ ఛానల్స్ ఉన్నాయి, వేరే వేరే పార్టీల కోసం పనిచేసే ఛానల్స్ ఉన్నాయి. కానీ కొంతమంది యూట్యూబ్ జర్నలిస్టులు మాత్రం ఉన్నది ఉన్నట్టు జనాలకు ఉన్న సమస్యను చూపించే ప్రయత్నంలో భాగంగా జనాలకు వెళ్తూ ఉన్నాం. మాలాంటి వాడిని దయచేసి కించపరచొద్దు, కించపరిస్తే రాబోయే రోజుల్లో నష్టపోయేది మీరే. ఈ మాట చెప్పడంలో మాకు ఎటువంటి భయము లేదు, ఎటువంటి సందేహము లేదు. అండ్ ఇంకొకటి, చివరిగా Patancheru నియోజకవర్గంలో ఒక ఉద్యమం నడుస్తూ ఉంది. డంప్ యార్డ్ వద్దంటూ కొన్ని గ్రామాల రైతులు, గుమ్మడిదల మండలానికి సంబంధించిన రైతులు వాళ్ళు నలభై రోజులుగా పోరాటం చేస్తూ ఉన్నారు. మీరు ఒక మాట అన్నారు, బట్ట లోడు తీసుకొట్టాలి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడే యూట్యూబ్ గాళ్ళని అన్నట్టు అట్లా సందేశం వచ్చేలాగా మీరు అసెంబ్లీలో మాట్లాడారు. ముందు మీ పార్టీని చూసుకోండి. అంత గుమ్మడిదల మండలంలో అంత ఉద్యమం జరుగుతూ ఉంటే ఆ ఉద్యమం జరగటానికి కారణం ఏంటి? అసలు ఆ డంపింగ్ యార్డు ఆ నల్లవల్లి ప్యారానగర్ ప్రాంతాల్లో డంపింగ్ యార్డ్ కోసం భూమిని ఇచ్చింది, అన్ని పర్మిషన్లు తెచ్చింది. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న ఆ పదేళ్లలోనే ఇవంతా ప్రాసెస్ జరిగింది. ఈ విషయాన్ని కూడా కనీసం జనాల్లో చెప్పుకోలేని మీ కాంగ్రెస్ నాయకులు అక్కడ సంబరాలు చేసుకుంటూ అసలు ఉన్న విషయాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళలేకుండా మీ కాంగ్రెస్ పార్టీని అక్కడున్న రైతులే కానివ్వండి, అక్కడున్న గ్రామాల ప్రజలు అమ్మనాభూతులు తిడుతూ ఉంటే చోద్యం చూస్తూ ఉన్న మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని మీరు కొట్టుకుంటారో ఏం చేసుకుంటారో చూడండి. ఎందుకంటే దగ్గరుండి మీ పార్టీని బద్నాం పట్టిస్తూ ఉన్నారు, మీ పార్టీని ప్రజలు తిడుతూ ఉంటే లేదు మా రేవంత్ అన్న ఇన్ని కార్యక్రమాలు చేశాడు మహిళల కోసం, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తూ ఉన్నాడు, ఈ డంప్ యార్డ్ పాపం మాది కాదు, మేము కనీసం మీకు అండగా ఉండే ప్రయత్నం చేస్తామని చెప్పి ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు అక్కడికి వచ్చి మాట్లాడలేని పరిస్థితులు ఉన్నాయి. ఇంకా విడ్డూరం ఏంటంటే ఆ డంప్ యార్డ్ రావటానికి పాపం ప్రధాన కారణమైన అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఆ ఉద్యమాల్లో నిలబడి రేవంత్ రెడ్డిని అమ్మనాభూతులు తిడుతూ ఉన్నారు. అది కూడా చూస్తూ చోద్యం చూస్తూ ఉన్న మీ గుమ్మడిదల కాంగ్రెస్ నాయకులు కనీసం మీ ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల్ని, సంక్షేమ పథకాలని వివరించలేని పరిస్థితుల్లో మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. మరి ఎవరిని బట్టలు కూడా తీసుకొడతారు, ఎవరిని గుడ్డలు కూడా తీసుకొట్టాలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లా చాలా అంశాలు ఉన్నాయి. ఖచ్చితంగా జెన్యూన్గా పనిచేసే జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, యూట్యూబర్లు అనుకోండి, ఏమైనా అనుకోండి, వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మేము తప్పు చేసిన, గోపిగా నేను తప్పు చేసిన, ఇష్టం వచ్చినట్టు అమ్మనాభూతులు రేవంత్ రెడ్డినో లేకపోతే ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని లేకపోతే ఇంకే పార్టీ నాయకులనైనా తిడితే ఖచ్చితంగా నా మీద కూడా కేసులు పెట్టి మీరు లోపలేసే అధికారం ఉంది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అండ్ ఇంకొక విషయం, నిజమైన జర్నలిస్టులు ఎవరు, నికార్సైన జర్నలిస్టులు ఎవరు తేల్చాల్సిన అవసరం ఉంది. జర్నలిస్ట్ సంఘాల వాళ్ళు మాకు ఒక లిస్టు పంపించండి, అవసరమైతే చట్టం చేస్తామని అంటూ ఉన్నారు కదా రేవంత్ రెడ్డి గారు. ఈ పటాన్చెరు కాంగ్రెస్లో నిజమైన కార్యకర్తలు ఎవరు, దొంగ కార్యకర్తలు ఎవరు, వాళ్ళ అవసరాల కోసం వచ్చిన కార్యకర్తలు ఎవరు, ముందు ఆ లిస్టు బయట పెడితే చాలా బాగుంటుంది. ఆ లిస్టును కూడా మేము చూపించే ప్రయత్నం చేస్తాం. మేము చిన్న రిపోర్టర్లం కదా, చిన్న యూట్యూబర్లం కదా, అది కూడా జనాలకు తెలియజేస్తాం. ఎందుకంటే మీరు దొంగ దొంగ అని చెప్పిన వ్యక్తినే ఆయన మళ్ళీ మీ చేతులతో కండువా వేయించుకొని మీ పార్టీలో జాయిన్ చేసుకున్నాడు. ఆయన చాలా ఓపెన్గా చెప్పాడు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి ఫోటో నేను పెట్టుకోను, నాకు ఇష్టం కాబట్టి కేసీఆర్ ఫోటో ఉంటుంది, హరీష్ రావు ఫోటో ఉంటుంది, ఇంకెవరి ఫోటో అయినా ఉంటుంది అని చెప్పి ఆయన ఓపెన్గా చెప్పారు. ఫస్ట్ జర్నలిస్టులు, నికార్సైన జర్నలిస్టులు ఎవరో లిస్టులు ఇవ్వండి, తేల్చాల్సిన అవసరం ఉంది అంటున్నారు రేవంత్ రెడ్డి గారు. మీ పటాన్చెరు నియోజకవర్గంలో నిజమైన నికార్సైన కార్యకర్తలు ఎవరు, దొంగ కార్యకర్తలు ఎవరు, మీ పార్టీని ఆగం పట్టిస్తున్న కార్యకర్తలు ఎవరో ఒక లిస్ట్ ఇస్తే బాగుంటుందని చెప్పి న్యూస్ సెక్షన్ కూడా కోరుకుంటుంది.